హమాస్తో మధ్య యుద్ధం మొదలై నేటికి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ దాడులను మరింత తీవ్రతరం చేసింది. హమాస్, హెజ్బొల్లా స్థావరాలే లక్ష్యంగా గాజా, లెబనాన్లో మరోసారి భీకర వైమానిక దాడులు చేసింది. ప్రతీకారంగా ఇజ్రాయెల్లోని సైనిక స్థావరాలపై హెజ్బొల్లా రాకెట్లు దూసుకెళ్లాయి. హెజ్బొల్లా ప్రయోగించిన దాదాపు 130కి పైగా రాకెట్లు తమ భూభాగంలోకి వచ్చాయని వాటిని తాము అడ్డుకున్నట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. నేటితో హమాస్తో యుద్ధం ప్రారంభమై ఏడాది పూర్తవుతున్న వేళ ఇజ్రాయెల్ తమ దాడులను మరింత ముమ్మరం చేసింది. హమాస్, హెజ్బొల్లాలు లక్ష్యంగా భీకర దాడులు కొనసాగిస్తోంది. ఈ తెల్లవారుజామున గాజా, లెబనాన్లోని పలు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ దళాలు వైమానిక దాడులు జరిపాయి. గాజాలోని ఓ మసీదుపై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఈ దాడిలో 19 మంది దుర్మరణం పాలయ్యారు. అటు హెజ్బొల్లా స్థావరాలపై గురిపెట్టిన ఇజ్రాయెల్ దళాలు లెబనాన్ రాజధాని బీరూట్లో దాడులు కొనసాగిస్తున్నాయి. గత రాత్రి నుంచి ఈ తెల్లవారుజాము వరకు బీరూట్లోని పలు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ సైన్యం వరుస దాడులు జరిపాయి. ఈ దాడుల్లో పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ దాడిలో ముగ్గురు చిన్నారులు సహా మొత్తం 6 మరణించారు. మరోవైపు ప్రతీకారంగా ఇజ్రాయెల్పై హెజ్బొల్లా పెద్ద సంఖ్యలో రాకెట్ల వర్షం కురిపించింది. ఇజ్రాయెల్లోని మూడో అతిపెద్ద నగరమైన హైఫాపై ఈ తెల్లవారుజామున హెజ్బొల్లా ఫాది 1 క్షిపణులతో విరుచుకుపడింది. ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడిఎఫ్ స్థావరాలు లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేసింది. దాదాపు 130కి పైగా రాకెట్లు తమ భూభాగంలోకి వచ్చాయని వాటిని తాము అడ్డుకున్నట్లు ఐడిఎఫ్ వెల్లడించింది. 5 రాకెట్లు మాత్రం తమ భూభాగాన్ని తాకాయని ధృవీకరించింది. రాకెట్ దాడి కారణంగా ఓ మెయిన్ రోడ్, రెస్టారెంట్, ఇల్లు ధ్వంసమయ్యాయని ఇజ్రాయెల్ వెల్లడించింది. ఈ ఘటనలో 10 మంది గాయపడినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. అటు ఏ క్షణమైనా దాడులు చేస్తామని ఇజ్రాయెల్ హెచ్చరికల నేపథ్యంలో ఇరాన్ అప్రమత్తమైంది. విమాన సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేసిన టెహ్రాన్ వాటిని పునరుద్ధరించింది. తొలుత ఆదివారం రాత్రి 9 గంటల నుంచి ఈ ఉదయం 6 గంటల వరకు విమాన సర్వీసులను నిలిపివేస్తున్నట్లు ఇరాన్ ప్రకటించింది. అయితే తర్వాత గత రాత్రి 11 గంటల నుంచి షెడ్యూల్ ప్రకారం విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయని ఇరాన్ పౌర విమానయాన సంస్థ వెల్లడించింది.